Hi friends, welcome to Aadvi nine six three creations. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టైల్లో ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందు మనకు కావాల్సిన ఎగ్స్ ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. సాల్ట్, ఎగ్స్ వేసుకొని స్టవ్ మీద ట్వంటీ మినిట్స్ మరగ మరగనివ్వాలి. ఒక బాండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, పసుపు వేసుకొని, ఉడకబెట్టిన గుడ్లను పొట్టు తీసేసి దాంట్లో వేపుకోవాలి. వేపుకుంటే కర్రీకి మంచిగా టేస్ట్ వస్తుందండి. తర్వాత వేయించిన కోడిగుడ్లను పక్కన పెట్టుకున్న తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ వేసి నాలుగు చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చీలు, రెండు రెమ్మలు కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కోసి వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఒకటిన్నర స్పూను కారం వేయాలి. కారం వేసి బాగా టమాటాలన్నీ గుజ్జుగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక పెద్ద ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసి బాగా దగ్గరకు వచ్చేంత వరకు కలపాలి. కలిపిన తర్వాత లాస్ట్లో దించుకునే ముందు ధనియాల పొడి, గరం మసాలా కొంచెము, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టిన కోడిగుడ్లను దీంట్లో యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచితే కోడిగుడ్లకు గ్రేవీ యొక్క మసాలా పట్టిద్దండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ఎగ్ కర్రీని ట్రై చేయండి. Please subscribe my channel. Thank you for watching.